చాలా కేరింగ్తో అమర్ మిస్సమ్మను చాలా జాగ్రత్తగా చూసుకుంటుండగా ఈలోపు మనోహరి డోర్ పక్క నుంచి ఇంక ఎంతసేపు కేరింగ్ చూసుకుంటూ లోపలున్న బిడ్డ కాసేపట్లో తన ప్రాణాలతో ఇక పైలోకానికి వెళ్ళిపోతుంది అమర్ అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది మనోహరి. అమర్ పాలు తీసుకొని మిస్సమ్మకు తీసుకొని వచ్చిన తర్వాత పాలు తాగి అంటుండగా పేషెంట్ని అంటుండగా, పేషెంట్ కాదు ఇప్పుడు నువ్వు చాలా కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అంటుండగా, ఈ ప్రేమంతా నా మీద లేకుంటే పుట్టబోయే బిడ్డ మీద అని మిస్సమ్మ అడుగుతుండగా, ఇద్దరి మీద, నువ్వు ఇద్దరి మీద కేర్ చూసుకుంటేనే కదా నా బిడ్డ చాలా హ్యాపీగా బయటకు వస్తుంది అని అమర్ పాలు తాగిస్తూ ఉంటాడు. అబ్బా మీరు ఊరికే ఇలా నన్ను బిడ్డకి అంకితం చేయకండి, కాసేపు అలా తిరుగుతూ ఉంటారు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అమర్ చెప్తూ ఉంటాడు. ఈలోపు మనోహరి మనసులో అనుకుంటుంది, అమర్ నువ్వు ఎంత జాగ్రత్త చెప్పినా మిస్సమ్మ కడుపులో బిడ్డ మాత్రం ఇంకా కాసేపట్లో ఆ క్షుద్ర పూజకు బలి కానుంది. ఇక నువ్వు ఎంతలా తన మీద కేర్ తీసుకున్నా అది ఉపయోగం కూడా ఉండదు అనే విధంగా ఆ క్షుద్ర పూజ చెంబ చేస్తూ ఉంటుంది. ఇక అలా కఠినమైన క్షుద్ర పూజలో లీలమైపోతుంది చెంబ. మరోవైపు పిల్లలందరూ బయట కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. ఆనంద్ వెంటనే ఇక అలా ఇద్దరితో గొడవ పడుతుండగా ఈలోపు వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది అమ్ము, ఇద్దరు గొడవ పడకండిరా అని అంటుండగా, అవునరా అన్నయ్య ఇలా గొడవ పడితే ఇంట్లో ఉన్నాడు డాడీ కోపంగా మాట్లాడుతుంది, మిస్సమ్మ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది అని ఈ విధంగా అంటుండగా, లేదు వీడు నన్ను ఇప్పుడు కొట్టాడు, ఖచ్చితంగా విన్ని దీంతో పొడుస్తా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అదే సమయానికి అదునుగా చూసుకున్న ఆ క్షుద్ర చెంబ ఆనందబిరికి ఉసుకొల్పుతుంది. ఆ మాంత్రికురాల్ని ఒక్కసారిగా ఏకంగా మిస్సమ్మ కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి ఆనంద్ ఒక్కసారిగా ఇక ఆవాహయలాగా చేసి వెంటనే తన ఆత్మకి ఇంకో ఆత్మ అటాచ్ చేసి మిస్సమ్మ కడుపులో బిడ్డను చంపడానికి వెంటనే ఉసుకొల్పుతుంది. ఈలోపు కావాలని చెప్పేసి ఇక ఆనంద్ మన మైకంలో ఉండకుండా ఎలాగైనా కొట్టాలని చెప్పేసి పగతో వెళ్తుండగా మనోహరి బయటకు వస్తుంది. మనోహరి ఇది చూసిన అదనంగా అదే సమయానికి మిస్సమ్మ ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తుంది. ఇక వీళ్ళిద్దరు గొడవ పడుతుండగా ఆనంద్ గిట్లా వెంటనే ఆనంద్తో గొడవ పడకండిరా ప్లీజ్ రా, చెప్పేది వినపడతట్లేదా అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి కోపంగా ఆ చేతిలో ఉన్న ఒక చాక్ లాంటిది వెంటనే పొడవడానికి వస్తుండగా అలా పక్కకు తోసరికి ఎదురుగా మిస్సమ్మ ఉంటుంది. మిస్సమ్మ కడుపులో దూరబోతుండగా ఒక్కసారిగా మిస్సమ్మ రాత్రి ఇక కీకలు పెట్టేసరికి వెంటనే అమరు వచ్చి కాపాడతాడు. ఇక అమర్ వెంటనే తన చేతికి బ్లడ్ మొత్తం కారిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా మిస్సమ్మ కళ్ళు తెరిచి చూసరికి ఇక అమర్ తన చేతికి బ్లడ్ పోతుండగా వెంటనే కోపంతో ఆనంద్ మీద గట్టిగా అరుస్తాడు. అసలు మీరు ఏంటి, ఏం చేస్తున్నారు, ఇంకాసేపట్లో అసలు ఏం జరిగేది తెలుసా అని అంటుండగా, ఏమైంది డాడ్, నేనేం చేశాను అని ఒక్కసారిగా ఆనంద్ మాటల్లో విచిత్ర మాటలు మాట్లాడుతుండగా, అదేంట్రా అన్నయ్య, ఇందాక నువ్వు గొడవ పడుతున్నావు కదా అన్నయ్యతోని, అన్నయ్యని ఎలాగైనా ఇలా పొడవాలని చెప్పేసి అలా సీజర్ పట్టుకొని వాడి వెనకాల ఉరుకుతున్నావు కదా, ఏం జరిగిందని తెలిసినట్టుగా అడుగుతున్నావేంట్రా అని అమ్ము అంటూ ఉంటుంది. లేదమ్ము, అసలు నేను ఎందుకు పట్టుకొని తిరిగాను, అలా ఎప్పుడు చేయను కదా అని ఈ విధంగా అంటుండగా మనోహరి మనసులో ఇదంతా ఆ చెంబ చేసినట్టుంది. ఇక మాంత్రికురాలు ఉసకొల్పి ఖచ్చితంగా మిస్ అమ్మను కడుపులో పిండని చంపడానికి ఇదంతా చేసినట్టుంది. ఛ, అసలు అమర్ రాకుంటే కడుపులో ఉన్న బిడ్డ కాస్త ఈరోజు బలైపోయేది కదా అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. మిస్ అమ్మ, నేనేం చెప్పాను, బెడ్ దిగద్దని చెప్పాను కదా, లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి వెంటనే అమర్ లోపలికి తీసుకెళ్తాడు కదా, రాతుడు కూడా వెళ్తాడు. అసలు ఒక్కసారిగా ఆనంద్కి అర్థం కాదు, అసలు నేనెందుకు చేశాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అలా మిస్సమ్మ లోపలికి వెళ్ళిన తర్వాత రాత్రి వెంటనే మిస్సమ్మతో విధంగా అంటాడు, మిస్సమ్మ నాకెందుకో నువ్వు కడుపుతో ఉన్న నుంచెలి నీకు ఏదో ఒక ప్రమాదం ఆటంకినట్టుగా అనిపిస్తుంది. మిస్సమ్మ ఒక మాట చెప్తా వింటావా? ఏంటి రాతు? ఏం లేదు మిస్సమ్మ, ఒకసారి మనం ఈ శివాలయం గుడిలో ఒక పెద్ద అయ్యగారు ఉన్నారట. అతను ఏదైనా సరే ఇట్టే కంటికి కనబడ్డట్టుగా ఇక ఏ కష్టం వచ్చినా చెప్పేవాడట. ఒకసారి ఆ స్వామీజీని వెళ్ళి కలుద్దాం మిస్సమ్మ. సరే రాతుర్, కానీ ఇప్పుడు ఇక సార్ పంపిస్తాడో పంపించడో. లేదు మిస్సమ్మ, ఎలాగైనా సరే నువ్వు కడుపుతో ఉన్న నుంచి ఏదో ఒక సమస్య ప్రాణాలకు మించి వస్తుంది మిస్సమ్మ. సరే రాతుర్, వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు కదా. ఈలోపు స్వామీజీ కఠోర దీక్షలో ఉంటాడు. ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామీజీ దగ్గరికి రాతురును మిస్సమ్మ వస్తారు. ఏంటమ్మా ఏదో సమస్యతో గుళ్ళో అడుగు పెట్టినట్టు ఉండాం అని అంటుండగా ఒక్కసారిగా మిస్సమ్మ ఇక నేను సమస్యతో ఇక్కడికి వచ్చిందని ఎలా ఎరికిందని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అవును స్వామీజీ, ఇక మా మిస్సమ్మ కడుపుతో ఉన్న నుంచెలి ఏదో ఒక ప్రమాదం ఆటంకుతుందని చెప్పేసి రాతురు అంటుండగా, అవును.
ఎందుకంటే తన కడుపులో ఊపిరి పోసుకుంటుంది మహాజాతకురాలు. అంతేకాదు తను మళ్ళీ జన్మిస్తుంది. అలాంటి జన్మించిన తల్లికి గండం కూడా పొంచి ఉంది. అడుగడుగున తను బయటికి వచ్చేంతసేపు ప్రతి ఒక్కసారి ప్రతి గడియకు తన గండంతో ఇక ప్రాణాలతో బయటపడింది. అంతేకాదు క్షుద్ర పూజలతో ఇక ఎలాగైనా కడుపులో బిడ్డను చంపడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ దైవాన్ని దాటేసి ఇక ఎవ్వరు ఏం చేయలేరు కదా. అందుకనే ఆ దైవం తోడున్న వరకు నీకు ఏం కాదు అనే విధంగా స్వామీజీ చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే స్వామీజీ, నా కడుపులతో పెరుగుతున్న మా అక్క ప్రతిరూపం ఇక ఆ శివయ్యనే కాపాడాలి. చెప్తున్నాను కదమ్మా, ఇక తను మళ్ళీ వెలుగులోకి రాబోతుంది. ఎన్ని పూజలు చేసినా కూడా తనకు కాలుకు కూడా మట్టంటదు. తను సర్వంతర్యామి అమ్మవారి రూపంలో నీ ఇంట్లో తొలి అడుగు పెట్టబోతుంది అనే విధంగా అంటుండగా సంతోషపడుతూ ఉంటుంది మరోవైపు మిస్సమ్మ. కానీ కంగారు కూడా పడుతుంటుంది. ప్రతిసారి గండంతో తన ప్రాణాలతో ఇక బయటపడేలా ఉందని చెప్పే స్వామీజీ మాటలకు ఏం చేయాలి స్వామీజీ, ఏం కాకూడదు, నాకేమైనా పర్వాలేదు, కానీ నా బిడ్డ రూపంలో ఉన్న మా అక్కకి ఏం కాకూడదు. ఇక వెంటనే ఒక పని చెయ్యమ్మా అని చెప్పేసి ఇక చెయ్యికి అమ్మవారి సాక్షాత్తు ఒక తాయెత్తు కడతాడు. అమ్మ, ఈ అమ్మవారి నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది, నీ బిడ్డ కూడా ఏమి కాదు, వాళ్ళు ఏం చేసినా కూడా ఆ దేవత ఆ అమ్మవారి రూపం నిన్ను కాపాడుతూనే ఉంటుంది అని విధంగా స్వామీజీ చేతికి తాయెత్తు కడతాడు. ఈలోపు క్షుద్ర పూజ చేస్తుండగా ఇక పని చేయకుండా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చెంబ. మరి ఏం జరగబోతుంది? మిస్సమ్మ వేసిన ప్లాను, కడుపులో పిండాన్ని మాయం చేయాలనుకున్న ప్లాన్ ప్రకారం బెడుసు కొట్టబోతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా లైక్ కొట్టండి.